పటాస్.
ఏ పట్టుకున్నా మిమ్మల్ని కూడా ఎక్కిస్తాం రే.
పైకి బా.
లాస్ట్ రండి.
కూర్చోండి సార్.
మామూలే.
కూర్చో అంజనా నేను
సతీష్ అన్న ఆడే ఉండు, ఆడే ఉండు.
కదా కొంచెం ఎట్లా చెప్తున్నా రైట్.
దిలీప్ కుమార్ అనే అతను అతను మామూలుగా బంగారు వ్యాపారం చేస్తుంటాడు. చెన్నైను, కోయంబత్తూరు, బెంగళూరు ఇక్కడ ఈ చుట్టుపక్కల వెళ్తుంటాడు. అందులో భాగంగా ఆయన రెండవ తేదీ చెన్నై నుంచి కేజీఎఫ్ బంగారు అతను డ్రైవరు ప్లస్ అతని దగ్గర పనిచేస్తున్న వ్యక్తులు బంగారు తీసుకొని వస్తుండడం వస్తూ ఉంటే నాయక్నేర్ ఘాట్లో సుమారు రాత్రి ఎయిట్ థర్టీ ఆ సందర్భంలో కొంతమంది కారుని అడ్డగించి అందులో ఉన్న బంగారు బిస్కెట్లు తీసుకుపోవడం జరిగింది. మూడో తేదీ వికోట పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సుమారుగా మూడు కిలోల నాలుగు వందల గ్రాములు కేసు కట్టడం జరిగింది. దాంట్లో మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, పలమనేరు డేగల ప్రభాకర్ గారు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక నాలుగు టీంలు ఫామ్ చేసుకోవడం జరిగింది. ఈ టోల్ ప్లాజాలు కానీ లేదంటే సెల్ టవర్స్ సంబంధించి ఇలాగా టీం ఫామ్ చేసుకున్నాము. దాంట్లో మాకు వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే కేజీఎఫ్లోనే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పనిచేస్తున్న జైపాల్ అనే వ్యక్తి ఇదంతా చేయించాడని, దీంట్లో పద్నాలుగు మంది వరకు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. ఎవరైతే ఈ దిలీప్ కుమార్ దగ్గర డ్రైవర్గా వెళ్తుంటాడో అతను ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని జైపాలు, అక్కడ కేజీఎఫ్ లో ఉన్న అతని అనుచరులు బాబు, షణ్ముఖము, తర్వాత ఈ ఎవరైతే ముక్కరం అనే డ్రైవర్ అతను అక్కడ జమీర్ అతనితో కలిసి చెప్పడం జరిగింది. ఈ విధంగా వన్ వీక్ ఒకసారి పోయి వస్తుంటాము, ఈ విధంగా దాన్ని చేయొచ్చు అనుకుంటే అప్పుడు జైపాల్ దాన్ని ప్లాన్ చేసుకొని ఇక్కడ ఆంబూర్లో ఒక కాంగ్రెస్ లీడర్ శ్రీరామ్ అని ఉంటాడు. అతని ద్వారా అతనికి ఫోన్ చేసి అతని ద్వారా లోకల్ గా ఉన్న వ్యక్తులు వేదాచలం వీళ్ళందరూ కలిసి ముప్పైవ తేదీ కేజీఎఫ్కి వెళ్ళేసి మాట్లాడుకుంటారు, ఎలా చేయాలా ఏం కదా అని. తర్వాత ఈ డ్రైవర్ అనే వ్యక్తి అతనికి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, ఈరోజు చెన్నైకి వెళ్తున్నాము, మళ్ళీ ఈవినింగ్ తిరిగి వస్తామని చెప్తాం జరుగుతుంది. వీళ్ళంతా ప్లాన్ చేసుకుని రెండో తేదీ ఇక్కడ బత్తలపల్లి క్రాస్ దగ్గర డాబా ఉంటుంది, అక్కడ మధ్యాహ్నం మూడు గంటలకు మొత్తం పద్నాలుగు మంది అక్కడ చేరుకొని ఎలా ప్లాన్ చేసుకోవాలనేసి వాళ్ళు ఒక మూడు టీంలుగా డివైడ్ అవుతారు. ఒక వెహికల్ వచ్చేసి గుడియాత్తం సిగ్నల్ ఏరియా దగ్గర ఉండి ఆ మూమెంట్ కార్ మూమెంట్ చెప్పడం, ఇంకొక వెహికల్ వచ్చేసి నాయక్నేర్ ఘాట్లో ఉంటుంది, ఇంకోటి వచ్చేసి ఓకు దగ్గర ఉంటుంది. ఈ విధంగా అది పాస్ అయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తారు. వాళ్ళ నాయక్నేరి దగ్గర ఉన్నదాన్ని వెహికల్ అడ్డగించి వాళ్ళని భయపెట్టి అందులో డ్రైవర్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా అతను సహకరించడం జరుగుతుంది. ఇంకొక వ్యక్తి ఏమీ చేయలేని పరిస్థితుల్లో అక్కడున్న బంగారు బిస్కెట్లను తీసుకొని తర్వాత వాళ్ళు ఓకు దగ్గరకు ఉన్న వెహికల్లో ఇచ్చేసి ఈ జైపాల్ సంబంధించిన అనుచరులకు ఇచ్చేసి వెళ్తారు. వెంటనే జైపాల్ బ్యాక్ వెనక వెనక సైడ్ నుంచి వచ్చి ఆ షణ్ముఖం అనే అతని అనుచరుల దగ్గరే ఉంటుంది, దాన్ని తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఈ బంగారు అమ్మి డబ్బులు పంచుకుందాం అన్నట్లు జైపాల్ వీళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఆయన ఐదో తేదీ ఆ బంగారు చెన్నైలో అమ్మి డబ్బులు పంచుకుందాం అనే ఉద్దేశంతో అతని అనుచరు అనుచరులతో వెళ్తూ ఉంటే ఈ వీకోట సమీపంలోనే ఆల్రెడీ డ్రైవర్ మీద నిఘా పెట్టడం జరిగింది. కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ వెహికల్ చెకింగ్ చేసి దాన్ని పట్టుకొని అక్కడే మొత్తం బంగారం అంతా ఎంతైతే మూడు కిలోల నాలుగు సుమారుగా నాలుగు వందల గ్రాములు రికవరీ చేసి ఆ రోజు వాళ్ళు రిమాండ్ పంపించడం జరిగింది. రిమాండ్ ఈ రోజు ఐదు మందిని రిమాండ్ చేస్తున్నాము. ఇంకా దీంట్లో ఇంకొక నలుగురిని రిమాండ్ చేయవలసి ఉంది. త్వరలోనే వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ముఖ్యంగా సీసీ కెమెరాల ద్వారా దీన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ప్రతి చోట ఇప్పుడు ప్రస్తుతం సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి మాకు ఇలాంటి కేసులు ఈజీగా చేయడం జరుగుతుంది.
రెండో తారీఖున వీకోటలో నాగినేరి ఘాట్ దగ్గర రాత్రి నైన్ ఓ క్లాక్ సమయంలో ఒక డెకాయిట్ జరిగింది. అది మీకు అందరికీ తెలిసిందే. ఐదో తారీఖున ముద్దాయిలను నాలుగు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఆ డెకాయిట్లో పోయిన గోల్డ్ మొత్తం రికవర్ చేయడం జరిగింది. నాలుగున్నర ఎస్పీ గారి సమక్షంలో చూపించడం జరిగింది. అందులో భాగంగా మిగిలిన ఐదు మంది ముద్దాయిలను నిన్నటి దినము వీకోట ఇన్స్పెక్టర్ గారు అరెస్ట్ చేశారు. వేదాలం, పటాసు, అలాగే రంజిత్, దీపక్ చక్రవర్తి, సూరవేల్ ఈ ఐదు మంది కూడా ఈ కేసులో పాల్గొన్నవారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించింది. ఇంకా కూడా నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఒకసారి వెరిఫై చేసి ఒక తొందరలో అరెస్ట్ చూపిస్తాము.
సార్, వీళ్ళ నుంచి ఎంత గోల్డ్ రికవర్ చేశారు సార్?
గోల్డ్ మొత్తం రికవరీ, ఇంటాక్ట్ గోల్డ్ అప్పుడే ఏ వన్ దగ్గరనే రికవరీ అయిపోయింది. వీళ్ళందరూ కూడా అమ్ముకున్న తర్వాత తగిన పాలసీ ఇస్తా చెప్పినారు. వీళ్ళకి ఇంకా ఏం రా ముట్టలేదు.
మూడు కేజీల ఏడు నూట యాభై గ్రాములు ఉన్నాను సార్ బాధితులు, కానీ మూడున్నర సార్.
మూడు కిలోల ఏడు కిలోల వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. వాళ్ళు చెప్పింది, వాళ్ళ బిల్స్ అన్నీ ఇచ్చింది, పెట్టింది, ఏదైతే పెట్టినారో అంతా ఇంటాక్ట్ గోల్డ్ రికవరీ కావడం జరిగింది.
సార్
సార్, ఏ ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు సార్ వాళ్ళు?
ఈ ముద్దాయిలు పేర్నంబట్టు కేజీఎఫ్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. పేర్నం ఇప్పుడు ఉన్న వేదాలం వచ్చేసి పేర్నంబట్టే, పక్కనే కళ్ళుపల్లి సంథింగ్ ఆ విలేజ్ సంబంధించి పక్కన వాళ్ళే.
కాదు, ఇప్పుడు ఇప్పుడు
ఆ వేదాలంకు కాంటాక్ట్ అయితే యాక్చువల్గా ఇందులో A one Babu they the core team of Jaipal, ఆ ముక్రామ్ వచ్చేసి డ్రైవరు. ఈ అఫెన్స్ చేయడానికి జైపాల్ ప్లాన్ చేసి వేదాలని చెప్పాడు, నాకు మనుషులు కావాలని. ఈ వేదాలం ఈ మిగిలినందరినీ కాంటాక్ట్ చేసి దీనిలో తీసుకున్నారు.
సార్ ముద్దాయి కూడా ఒకడు చనిపోయినాడు, ఎవరో వేసుకుని చనిపోయినాడు.
అది నా నోటీసులో రాలేదు, ఇంకా
సస్పెండెడ్ ముద్దాయి ఒకడు చనిపోయినాడు.
అది ఇంకా రాలేదు.
వాయిస్ కూడా కొన్ని వైరల్ అవుతా ఉన్నాయి. నా పైన అనవసరంగా కేసులు పెట్టారు. నేను.
అనే వ్యక్తి పైన already Kumaran alias Kumaran alias Patasu మన పలమనేరులోనూ ఉన్నాయి, మదనపల్లిలో ఉన్నాయి, theft cases, two wheelers theft cases ఉన్నాయి. చాలా కేసెస్ ముద్దాయిగా ఉన్నాడు.
సార్, ఇప్పుడు ఈ మధ్య ట్రాఫిక్ కూడా హెవీ అయిపోయింది మనకు. సుందరపాలెం వరకు ఇచ్చేసినారు sir super express highway road.
Okay, మీరు చెప్పింది డెఫినెట్గా పరిశీలించి ఏదైనా వస్తే పోలీస్ వైపుగా ఏముంటే ఆ యాక్ట్ తీసుకుంటాం.